Nellore రామ్జీనగర్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore నగర నియోజకవర్గ కార్యాలయంలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాయచోటిలో ఉపాధ్యాయుడిపై విద్యార్థులు దాడి చేసి చంపడం దురదృష్టకరమని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. కూటమి ప్రభుత్వం నిర్వహించిన పేరెంట్స్ టీచర్స్ కమిటీ మీటింగులు రాజకీయ సమావేశాలకు వేదికగా మారాయి. ప్రభుత్వం విడుదల చేసిన గైడ్ లైన్స్ ప్రకారం ఇక్కడ పేరెంట్స్ టీచర్స్ కమిటీ మీటింగులు జరగలేదు. సింగిల్ టీచర్ ఉన్న ప్రాంతాల్లో పాఠశాలల్లో పేరెంట్స్ టీచర్స్ కమిటీ మీటింగులు ఏ విధంగా నిర్వహించాలో ప్రభుత్వమే చెప్పాలన్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యారంగానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారని గుర్తు చేశారు. నాడు నేడు, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, మిడ్ డే మీల్స్, టోఫెల్ శిక్షణ, IFP panel boards, Byju's tabs, CBSE syllabus మొదలగు పథకాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో మెరుగైన సంస్కరణలు తీసుకొచ్చారని తెలిపారు.
లోకల్గా ఉండేటువంటి లీడర్స్ అందరూ వచ్చిన తర్వాత ఈ ఆహ్వాన కమిటీ ఆ ఫొటోస్ తీసి 9:10 కల్లా అప్లోడ్ చేయమన్నారు. ఎక్కడైనా సాధ్యమవుతుందా? ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో జరిగేటువంటి మీటింగ్స్లో కూడా 9 o'clockకి మీటింగ్ అంటే 9:10 కల్లా అంత సెటరేట్ కావడం అనేది సాధ్యం కాదు. మరి మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ని ఇవన్నీ కూడా కండక్ట్ చేయమని చెప్పడం, వీటిల్లో అన్నిట్లో కూడా గేమ్స్, పిల్లలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలని 1 o'clock కల్లా క్లోజ్ చేసి చేయమంటే టీచర్స్ ఎంత టెన్షన్ పడ్డారంటే గత వారం రోజుల నుంచి 4 రోజుల ముందుగా ఎంటీ వాళ్ళకందరూ కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇచ్చారు. వాటిని ఏం చెప్పారంటే ముందుగా ప్రింటెడ్ ఫార్మాట్లు ఇస్తామన్నారు. ఎంటీ ఇచ్చి మళ్ళా వాళ్ళ మార్క్స్ మేము ఆన్లైన్లో పెట్టున్నాం స్టూడెంట్స్ది, అవన్నీ కూడా అప్లోడ్ చేసి మాన్యువల్గా అవన్నిటి కూడా రాసి స్టూడెంట్స్కి ఇవ్వమన్నారు. అసలు ఏ టీచర్ కూడా పాసిబుల్ కాదు. వాటన్నింటిని కూడా సర్వర్ డౌన్స్ అయినాయి, వాటన్నిటిని కూడా మార్క్స్ని చూసి పిల్లలకి ఇవ్వడం అన్నది కూడా సాధ్యం కాదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏంటిది minute to minute program ఏంటి? 4 అవర్స్లో ఇవన్నీ చేయడం ఏంటి? పొలిటీషియన్స్ అంతా వెళ్ళి స్కూల్స్లోకి వెళ్ళి ఉపన్యాసాలు ఇవ్వటం ఏంటి? దీన్ని పేరెంట్ టీచర్ మీటింగ్ అనడం ఏంటి? దీనివల్ల స్టూడెంట్కి పేరెంట్కి ఏ విధంగా మంచి జరుగుతుందన్నది ప్రభుత్వం ఒక్కసారిగా ఆలోచించుకోవాలా. అదేవిధంగా అసలు నేను ప్రధానంగా ఒక పాయింట్ అయితే చెప్తాను. అసలు ఏం చేశారు ప్రస్తుత గవర్నమెంట్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏం చేశాం? అదే వైఎస్ఆర్సీపీకి వచ్చేటప్పటికి మీకు అందరికీ తెలుసు, నాడు నేడు ద్వారా మనం చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి. ఈ రోజు మనం కనుక గవర్నమెంట్ స్కూల్స్ని తీసుకుంటే, మీరు నిన్న మినిస్టర్స్ వెళ్ళినటువంటి స్కూల్స్ తీసుకోండి, వాళ్ళు వెళ్ళి డస్కుల మీద కూర్చున్నారు, వెనకాల బోర్డ్స్ ఉన్నాయి, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరు చేశారు? ఎవరి టైంలో ఇవన్నీ కూడా పాసిబుల్ అయింది? 100 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నా కూడా ఇవన్నీ కూడా చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 2 years Covid ఉన్నప్పటికీ కూడా ఈ 3 సంవత్సరాల్లోనే గవర్నమెంట్ విద్యా వ్యవస్థని అద్భుతంగా తీర్చిదిద్దాడు. మీకు అందరికీ తెలుసు, నాడు నేడుతో పాటు స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక క్వాలిటీ ఉండాలా అన్న ఆలోచనతో విద్యా కానుక, మంచి షూస్, బెల్ట్, బుక్స్, వాళ్ళకందరికీ కూడా యూనిఫామ్స్ కానీ చక్కగా ఇవ్వడం కానీ, అలానే మంచి మెనూతో మిడ్ డే మీల్స్ ప్రతి స్టూడెంట్ కూడా సగర్వంగా ఉండేటట్టుగా, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ధీటుగా ఉండేటట్టుగా వాళ్ళకి ఉచితంగా ట్యాబులు ఇవ్వడం కానీ, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్, ఒక్కొక్క బోర్డు ఖరీదు 1,50,000 రూపాయల ఖరీదుతో ఒక్కొక్క ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ఇవ్వడం కానీ, స్మార్ట్ టీవీలు ఇవ్వడం కానీ, టోఫెల్ శిక్షణ అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి స్టూడెంట్ ఇతర దేశాల్లో కూడా ఎగ్జామ్స్ రాయగలిగేటట్టుగా వాళ్ళకి చిన్న వయసు నుంచే టోఫెల్ మీద వాళ్ళకి తర్ఫీదునివ్వడం కానీ, ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం, సిబిఎస్ఈ సిలబస్ ఇంట్రడ్యూస్ చేయడం, కొన్ని స్కూల్స్లో ఐబీ సిలబస్, ఇంటర్నేషనల్ సిలబస్ని ఇంట్రడ్యూస్ చేయడం, ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్. ఒకప్పుడు పిల్లలు కానీ మహిళలు కానీ టీచర్స్ వాళ్ళందరూ కూడా తాగడానికి మంచినీళ్ళు ఉండేటివి కాదు. అలాంటిది ఈరోజు చక్కగా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టడం కానీ, ప్రతి క్లాస్లో కూడా ఫ్యాన్స్, లైట్స్, కాంపౌండ్ వాళ్ళు, పెయింటింగ్స్, మంచి టాయిలెట్స్, ఇలా అద్భుతంగా సుమారుగా 75,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఏం చేశాం ఈరోజు టీడీపీ గవర్నమెంట్ హయాంలో మనం ఏం చేశాం? మీకు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏం చేయకపోయినా పర్లేదు కానీ ఉన్న వాటిని అస్తవ్యస్తం చేస్తా ఉన్నాం. ప్రధానంగా నాడు నేడు, ఈ నాడు నేడులో పెండింగ్ పనులు ఉన్నాయి. ఎక్కడి దాకా పనులా, మన కేఎన్ఆర్ మున్సిపల్ స్కూల్ విషయం తీసుకోండి, పెండింగ్ పనులు అలానే ఉన్నాయి. ఏమైంది? అసంపూర్తిగా ఉన్నందువల్ల పిల్లలు అక్కడికి వెళ్ళి ఆడుకుంటా ఉంటే వాటిని పట్టుకుని దాని మీద పైన పడి చనిపోవడం, ఇలాంటి ఘటనలు ఎన్ని జరిగినాయో తెలుసా? మీరు ఒక్కసారి కనుక చూస్తే నాడు నేడు ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి పనుల ద్వారా అనేకమైనటువంటి ప్రమాదాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు వాటిని కంప్లీట్ చేయడానికి ఎంతో